నమస్కారం అండి. మాది మదనపల్లి విలేజ్, శంషాబాద్ మండల్, రాజేంద్ర కాన్స్టిట్యున్సీ. మేము ఇప్పుడు మదనపల్లి SC general reservation women వచ్చింది కాబట్టి మా మదనపల్లి విలేజ్ నుంచి మాకు సర్పంచ్ క్యాండిడేట్గా నామినేషన్ చేసినాము. గత మేము 15 ఏళ్ళ సంది రాజకీయంలో తిరుగుతున్నాము, సోషల్ వర్క్ చేసుకుంటా. గత రాష్ట్రం 15 ఏళ్ళ సంది మేము ఊళ్ళో విలేజ్లో కానీ చిన్న చిన్న వర్కులు ఉంటే స్కూల్ బిల్డింగ్లు కానీ, అంగన్వాడీ బిల్డింగ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ అన్ని చేపించుకుంటూ కొంచెం సోషల్ వర్క్ చేసినాం ఇంతకుముందు. ఇప్పుడు మాకు అదృష్టంతో ఇంతకుముందు లాస్ట్ టైం మేము ఒక వార్డు మెంబర్గా గెలిచినాము. వార్డు మెంబర్ కూడా గెలిచిన తర్వాత ఇప్పుడు మేము అభివృద్ధి చేసుకున్నాక మళ్ళీ నాకు సర్పంచ్గా ఛాన్స్ వచ్చింది. సర్పంచ్ చేసుకొని ఈసారి మళ్ళీ గెలిచి ఊరు మొత్తం డెవలప్మెంట్ చేసుకోవాలని కోరుకుంటున్నాము. ఇంతకుముందు వార్డు మెంబర్లు ఉన్నప్పుడు కొన్ని మన గవర్నమెంట్ నుంచి కొన్ని పనులు వచ్చినాయి, కానీ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్ గారి గురించి కూడా మొత్తం కొన్ని రోడ్లు వేయడం జరిగింది. మళ్ళీ అట్లా అదే విధంగా ఇంకా కొన్ని గచ్చబాయి తాండాలో డెవలప్మెంట్ కోసానికి మొత్తం కొన్ని వీధులలో తిరిగినాం నిన్న నైట్ మొత్తం. వీధులలో తిరిగితే అక్కడ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ ఎలాంటివి కొంచెం లేవు కాబట్టి ఈసారి మళ్ళీ అవి కూడా గవర్నమెంట్ దగ్గరికి వెళ్ళి మేము రిక్వెస్ట్ చేసి మొత్తం ప్రతి ఒక్క తండాలో కానీ విలేజ్లో కానీ ప్రతి ఒక్క గల్లీ గల్లీ డ్రైనేజీలు కానీ రోడ్లు కానీ చేపించుకొని మేము అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి మేము ఈసారి నామినేషన్లో పాల్గొంటున్నాము. ఎలక్షన్లో మేము గెలవాలని కసిగా మేము తిరుగుతున్నాము. తిరిగి గెలిచి కూడా వర్క్ చేసుకొని అందరితో పాటు డెవలప్ చేసుకుంటామని మేము కోరుకుంటున్నాము.
నమస్కారం, నా పేరు మౌనిక. నేను మదనపల్లి గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గత 5 ఇయర్స్ నుంచి మా ఆయన వార్డు నెంబర్ గెలిచాడు. ఆయన ఎన్నో అభివృద్ధి పనులు చేశాడు. అదేవిధంగా ఈసారి కూడా మాకు ఛాన్స్ ఇవ్వాలని అందరినీ అడుగుతున్నాను. అభ్యర్థిగా వేసాము పోటీ, నామినేషన్ సర్పంచ్ ఇప్పుడు గెలిపించాలని అందరినీ ప్రార్థిస్తున్నాను. ఇంకా ఎన్నో డెవలప్ చేద్దామని అనుకుంటున్నాము. ఒక ఛాన్స్ ఇస్తే మేము డెవలప్ చేద్దాం అనుకుంటున్నాము. అట్లాగే అభివృద్ధి చేద్దాం అనుకుంటున్నాము.